రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఎన్నికల హడావుడి మోగింది. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు సిద్ధం అంటూ భారీ ప్రకటన చేస్తూ ఎన్నికలకు ఇక అందరినీ సంసిద్ధం చేస్తూ ఆయన దూసుకెళ్తున్నారు. ఇదే క్రమంలో ప్రతిపక్షాలు దాటుకి ప్రతిపక్షాల దాటికి సరైన అడ్డుకట్ట వేస్తూ ఎక్కడికక్కడ చిత్తు కొడుతూ జగన్ అడుగులు వేస్తున్నారు. ప్రతిపక్షాలను కొట్టడంలో, ప్రతిపక్షాలను చిత్తు చేయడంలో జగన్ ఇప్పటి వరకైతే పెద్దగా సక్సెస్ సాధించారే తప్ప ఎక్కడ అపవిజయం సాధించలేదు. చంద్రబాబు నాయుడు లాంటి రాజకీయ నలభై ఏళ్ల చరిత్ర కలిగిన రాజకీయ నాయకుడినే చితికి చితికి ఏడ్చేలా చేశాడు, కుమిలిపోయేలా చేశాడు. తాను చేసిన తప్పులన్నీ రివర్స్ కర్మాలో జగన్ వైపు తిరిగి కొట్టడంలో నిజంగా ఇదైతే అద్భుతమని చెప్పాలి. ఇప్పుడు కొత్తగా ys sharmila ఏకంగా సొంత చెల్లె జగన్కు రివర్స్గా అడ్డగోలుగా నోటికొచ్చినట్టుగా తాను మాట్లాడే మాటలకు చెప్పే వ్యాఖ్యలకు ఎక్కడా పొంతనా లేదు. కేవలం నారా చంద్రబాబు నాయుడు గారి స్క్రిప్ట్, టీడీపీ డైరెక్షన్ తప్ప మరొకటి కనబడటం లేదు షర్మిల అడుగుల్లో. ఇక షర్మిల వెనక అసలు ఎవరున్నారు? షర్మిల వెనక ఏ సపోర్టు, ఏ మద్దతు లేందే తాను ఇంతగా రెచ్చిపోతుందా? షర్మిల వెనక ఏ స్క్రిప్ట్ లేందే తాను ఇంత గట్టిగా మాట్లాడుతుందా? షర్మిల ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే షర్మిల లక్ష్యం వేరే ఉంది, కానీ వేసే అడుగులు మాత్రం ప్రజలకు కనిపించేది మాత్రం వేరేగా ఉంది. ఇక్కడ రాజకీయంగా జగన్ను దెబ్బ కొట్టాలి అన్న ఆలోచనతో అడుగులు వేస్తుందని అంతా అనుకుంటున్న తరుణంలో అసలు రాజకీయంగా కాదు, తనను ఎలాగోనైనా ఇబ్బంది పెట్టాలి, మానసికంగా ఆగం చేయాలి, పార్టీని సర్వనాశనం చేయాలి అన్న కంకణం కట్టుకుని వచ్చినట్టుగా క్లియర్గా తెలుస్తుంది. షర్మిల వెనుక బ్రదర్ అనిల్ పాత్ర ఏమిటి? ఎందుకంటే ఇటీవల బ్రదర్ అనిల్ సోనియా గాంధీతో ఏకంగా జగన్ను జైల్లోనే ఉంచండి, షర్మిలను ముఖ్యమంత్రిని చేయండి అని అన్నారు అంటూ ఓ వ్యక్తి ఏకంగా మీ ఇంటర్వ్యూ సందర్భంగా అప్పట్లో ఉన్న కాంగ్రెస్తో అప్పట్లో ఉన్న పెద్దలు వీళ్ళంతా కూడా బయటకు వచ్చి చెబుతున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమంటే షర్మిల దాన్ని పూర్తిగా అబద్ధం అన్నట్టుగా షర్మిల గారు చెబుతున్నారు. బ్రదర్ అనిల్ వైఎస్ భారతి గారితో కలిసే సోనియా గాంధీని కలిసిన విషయాన్ని ఇక్కడ షర్మిల చెప్పడం, ఒక్కసారిగా భారతి గారికే ఈ విషయాలు తెలుసు కాబట్టి భారతి గారు ఇంకా పక్కాగా చెప్పాలి అంటూ ఆమె అనడం, ఇదంతా కూడా సొంత ఇంట్లో కుంపటి రాజకీయం మొత్తం కూడా వెలుగులోకి వస్తుండడం కాదా? ఇక్కడ బ్రదర్ అనిల్ రాజకీయం కూడా బాగానే ఉందని సమాచారం అందుతుంది. ఎందుకంటే తాను వెనకాల చాలా చక్రాలే తిప్పుతున్నాడు. మత బోధకుడుగా మతాల గురించి ప్రస్తావిస్తూ తన క్రైస్తవ మతం గురించి తాను చెప్పుకుంటూ అడుగులు వేస్తూ పాస్టర్గా పెద్ద పొజిషన్లో ఉన్న ఈ బ్రదర్ అనిల్ తన కులానికి సంబంధించిన వ్యక్తులను టార్గెట్ చేస్తూ వాళ్ళందరి ఓటు బ్యాంకుని చీల్చే ప్రక్రియ గతం నుంచి ఎందుకు చేస్తున్నాడు జగన్కు వ్యతిరేకంగా అంటే సమాధానం లేదు. మరొకటి ఏంటంటే బ్రదర్ అనిల్ తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రముఖులతో పీకలోతు దోస్తానంలోకి వెళ్ళడం ఎందుకు అనేది ఒక ప్రశ్న. కడపకు సంబంధించిన కీలక వ్యక్తి బీటెక్ రవితో ఏకంగా సీఎం రమేష్ ఫ్లైట్లో వీళ్ళిద్దరూ ప్రయాణించడం వెనుక ఉన్న అసలు కథ ఏంటి?
బీటెక్ రవితోనే కాదు, టీడీపీ తమ్ముళ్లతో కూడా ఫోటోలు దిగి ఏకంగా వైరల్ చేసిన ఘనత బ్రదర్ అనిల్ది. మరి చంద్రబాబు నాయుడు గారు తెర వెనకాల ఉండే నడిపిస్తున్నాడు. తద్వారా వీళ్ళంతా కూడా బీటెక్ రవి, తద్వారా బీటెక్ రవి నుంచి బ్రదర్ అనిల్, ఇలా బ్రదర్ అనిల్ నుంచి ys sharmila, షర్మిల నేరుగా దాడి జగన్. ఈ మాదిరిగా సర్కిల్ ఎందుకు తిప్పే పరిస్థితి వచ్చింది అంటే ఇక్కడే బ్రదర్ అనిల్ పాత్ర చాలా కీలకంగా ఉంది. ఈ విషయాలన్నీ తాటతెల్లం కావాలన్నా అసలు బ్రదర్ అనిల్కు జగన్పై ఎందుకింత కసి పెరిగింది షర్మిలకు కానీ అని అంటే, ఇక్కడ కొండా రాఘవరెడ్డి అనే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఆనాటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమాని అభిమాని ఫ్యామిలీ మెంబర్ అని చెప్పుకునే కొండా రాఘవరెడ్డి గారు ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చెప్పిన విషయాలు ఇప్పుడు మనం మళ్ళోసారి చర్చకు తీసుకోవాల్సిందే. ఆయన ఏం చెబుతున్నారంటే, గతంలో ఒక రెండు వందల రూపాయల ఒక ప్రాజెక్టును ప్రభుత్వం తీసుకోవాలని బ్రదర్ అనిల్ ముఖ్యమంత్రి అయిన కొద్ది రోజుల్లోనే జగన్ దగ్గరకు వెళ్ళి ప్రతిపాదన పెట్టారని, రెండు వందలకున్న ప్రాజెక్టును ఏడు ఎనిమిది వందలకు మీరు కొనాలి అని, తద్వారా మేమంతా బతుకుతామంటూ కూడా ఆయనతో పాటు ఉన్న ఇతర ఇతర పేర్లు చెబుతూ బ్రదర్ అనిల్ ప్రస్తావించినప్పుడు జగన్ దాన్ని సున్నితంగా తిరస్కరించారట. ఆ తర్వాత మరో రెండు నెలల తర్వాత మళ్ళీ షర్మిలాని తీసుకుని బ్రదర్ అనిల్ వెళ్ళి ఇదే ప్రస్తావన చేసినప్పుడు అప్పుడు టీ కాఫీ తాగి వెళ్ళిపోండి అని జగన్ అన్నారట. ఆ తర్వాత మళ్ళీ తన తల్లిని విజయమ్మన్ గారిని ఇన్వాల్వ్ చేసిన ససేమిరా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి గండి కొడుతూ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఏవి నేను చేయను, ఆ ప్రాజెక్టే కరెక్ట్ కాదు, దాన్ని తీసుకొని నేనేం చేసుకోవాలన్నట్టుగా తాను గట్టిగా మాట్లాడేసరికి అక్కడ అస్సలు సిసలైన గేమ్ స్టార్ట్ అయినట్టుగా తెలుస్తుంది. అంటే మేము చెప్తే నువ్వు వినవా, మేము చెబితే ఏదైనా నువ్వు చెయ్యాలి అనే పిచ్చే ఆలోచన. ఇప్పుడు ఇటీవల షర్మిల గారు మరో మాట కూడా అంటున్నారు, ఏకంగా డైరెక్ట్ ఆమె, జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక జగనన్న మారిపోయాడు, ఆనాటి జగనన్న కాదు, ఇప్పుడు జగనన్న పూర్తిగా మారాడు, ఆ మారిన జగనన్న నాకు తెలియదు అంటూ షర్మిల చెబుతున్నారు. అంటే గతానికి ఇప్పటికీ ఏంటి అసలు తేడా? ఇప్పుడు రాజకీయంగా పక్కకు పోయి వ్యక్తిగతంగా తిట్టుకునే స్థాయికి వచ్చేసింది షర్మిల గారు. వ్యక్తిగతంగా జగన్పై విమర్శించే స్థాయికి షర్మిల వచ్చేసింది. ఇక్కడ షర్మిల ఒక మాట చాలా బలంగా అంటున్నారు, గతానికి ముఖ్యమంత్రి కానప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ వేరు, ఇప్పుడు అధికార పార్టీ ముఖ్యమంత్రి కాగానే జగన్ వేరు. అంటే డెఫినెట్గా మారాల్సిన అవసరం, బాధ్యతలు కూడా ఉంటాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏది మాట్లాడినా చెల్లుబాటు ఉంటుంది, అధికార పార్టీపై దూషిస్తారు, అధికార పార్టీపై ఫైర్ అవుతారు, చాలా గట్టిగా గొంతెత్తుతారు. కానీ వెరాజ్ ముఖ్యమంత్రి కాగానే ఆ మాదిరిగా ఫ్లెష్డ్గా గొంతెత్తేదానికి రాదు, ఆ మాదిరిగా మొత్తం అడ్డగోలుగా ఏది పడితే అది మాట్లాడడానికి రాదు. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, ప్రజలు అందరూ కూడా గమనిస్తుంటారు, ప్ర యావత్ దేశమే మన వైపు చూస్తుంటుంది. కాబట్టి కాస్త కూస్తో ముఖ్యమంత్రి హోదాకు వచ్చినప్పుడు జగన్ చాలా జాగ్రత్తగా తన గవర్నెన్స్ను కాపాడుకుంటూ తన గవర్నమెంట్కు గొప్ప పేరు రావాలి అన్న కసి పట్టుదలతో ఆయన ముందుకు అడుగులు వేస్తే దాన్ని కూడా తప్పుపడితే ఎలా? అంటే మీ పని కనుక చెయ్యకపోతే మీకు రెండు వందల ప్రాజెక్టు ఒక ఏడు వందల ప్రాజెక్టు కనుక అది నిజమే అయి ఉంటే, నిజంగా మీరు ఆ ప్రతిపాదన తీసుకోపోయి ఉంటే, మరి ఇప్పటి వరకు కొండవ రాఘవేరెడ్డి గారు చెప్పిన ఈ వ్యాఖ్యలు ఏవి కూడా జగన్ దగ్గరకు మేము వెళ్ళలేదని కానీ, జగన్ దగ్గరకు మేము కలవలేదని కానీ గట్టిగా షర్మిలమ్మ చెప్పలేదు. ఎందుకు చెప్తలేదు? మేము ఈ ప్రాజెక్ట్ అని ఒకడు అంటున్నాడు రాఘవరెడ్డి అనే వ్యక్తి, మరి ఆ రాఘవరెడ్డి చెప్పే మాటలైతే కరెక్ట్ కాదని షర్మిల దాన్ని ఖండించడం లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా చంద్రబాబు మనిషి షర్మిల, చంద్రబాబు చేస్తున్న డ్రామాలు ఇవి అని కాంగ్రెస్ను, షర్మిలను, చంద్రబాబును అందరినీ కలిపి తిరుగుతుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పటి వరకు కూడా షర్మిల ఒక్క మాట కూడా ఇప్పటి వరకు కూడా షర్మిల ఒక్క మాట అంటే ఒక్క మాట, నేను చంద్రబాబు ఎందుకు పంపిస్తారా నన్ను, చంద్రబాబు నా నేనెందుకు వస్తాను, చంద్రబాబు నా వెనకాల ఎందుకున్నాడు అనే మాట మాట్లాడడం లేదు, వాటిపై ప్రశ్నించడం లేదు. ఎంతసేపు ప్రత్యేక హోదా ఎక్కడికి పోయింది, ప్రత్యేక హోదా ఎందుకు రాలేదు, స్పెషల్ స్టేటస్ అని చెప్పారు కదా, బూమ్ బూమ్ బీర్లు ఎందుకు ఇంత కాస్ట్లీ ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా దోచుకుంటున్నారు, పంచుకుంటున్నారు, ఉష్కలు రోడ్లు లేవు. అంటే ఒక ప్రభుత్వం అంటే కేవలం ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అంటే సరిగ్గా మాట్లాడితే ఒక అరవై నెలలు, అరవై నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి, రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమం, రాష్ట్ర వ్యాప్తంగా డెవలప్మెంట్, ఇండస్ట్రీలు అన్నీ ఒకటే ఒక ఫైవ్ ఇయర్స్లో చేసేది ఉంటే బహుశా ఒక ఐదేళ్ల తర్వాత అందరూ దిగిపోతారు మంచి చేసి. ఎవరు కూడా ఐదేళ్లలో ఇవి ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వంలో కూడా పూర్తిగా, గతంలో ఎన్టీఆర్ హయాంలో కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కానీ, ఏ హయాంలో కానీ ఐదేళ్లలో అద్భుతాలు సృష్టించవచ్చు అంటే కాదు. ఒక రాష్ట్రం, దారుణమైన రాష్ట్రం, పతాక స్థాయిలో ఉన్న రాష్ట్రం పైకి రావాలంటే సుదీర్ఘంగా పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు ఒకటే గవర్నమెంట్ కనుక ఉండి బాధ్యతారహితంగా, క్రమశిక్షణగా, ఒక మెదులు, ఒక కుదుపు కుదుపుదే తప్ప రాష్ట్ర వ్యాప్తంగా హైట్స్ లేవదు. మరి ఇవన్నీ తెలిసిన వాళ్ళే, ఇవన్నీ చూసిన వాళ్ళే అడ్డంగా మాట్లాడతాము, ఏదైనా జగన్కి ఇబ్బంది కావాలి అన్న ఒకే ఒక లక్ష్యం కనబడుతుంది. ఇక్కడ బ్రదర్ అనిల్ పాత్ర ఏమిటో అర్థం కావడం లేదు, షర్మిలమ్మ ఎందుకు ఇలా అరుస్తుందో అర్థం కావడం లేదు. కానీ ఒకటి మాత్రం ప్రజలకు అర్థమవుతుంది. ఆ ఒకటి ఏంటంటే జగన్ వైపు కావాలనే వీళ్ళందరూ ఒక కుట్రపూరితమైన చర్యలతో భాగంగా ఇవన్నీ అడుగులు వేస్తున్నారనేది మాత్రం క్లియర్గా కనబడుతుంది. జగన్ ప్రభుత్వాన్ని కులగొట్టాలి అన్న కసి పట్టుదల వీళ్ళందరిలో కనబడుతుంది. ఇన్ని మాట్లాడుతున్న షర్మిల అసలు కాంగ్రెస్ పార్టీలో తాను చీఫ్గా వచ్చాను కదా, అసలు మేమేం చేస్తాం రేపు రాబోయేది, వీళ్ళందరూ చేసిన గొప్పలు పక్కకు పెట్టండి, వీళ్ళందరూ చేసిన అన్ని చెత్త పక్కకు పెట్టి మేమేం చేస్తాం, మీరు ఏం బీకారు గత పదేళ్ళ నుంచి మీరు కనీసం నోరు కూడా లేవనెత్తలేదు కదా, కనీసం పది సంవత్సరాల నుంచి కూడా మీరు ఆంధ్ర రాష్ట్ర వైపు ఎలా ఉన్నారు అని కూడా చూడలేదు కదా. మరి ఇప్పుడు మీరు గడిచే రాబోయే కాలంలో ఎన్నికల్లో మిమ్మల్ని గెలిపిస్తే, ఎలాంటి అంటే ఇలాంటి జీరో ఓటు బ్యాంకున్న మిమ్మల్ని గెలిపిస్తే మీకు ఓట్లేసి ప్రజానికం కోట్లాది మంది ప్రజలు ఓట్లేస్తే గెలిచేది ఒక ప్రభుత్వం, అలాంటిది జీరో టు హీరో కావాలి. సరే, అలాంటి ఆశ ఉంది, వచ్చారు, ఏదో పెట్టుకున్నారు, పార్టీ మళ్ళీ పైకి లేపాలి అనుకుంటున్నారు. కానీ అసలు మీరు ఏమి చేస్తారు ప్రజలకు, మీరేమి చేస్తారు ప్రజలకు, మీరేమి చెబుతున్నారు ప్రజలకు? స్పెషల్ టీసు రాహుల్ గాంధీ ప్రధాని అవుతే తొలి సంతకం స్పెషల్ స్టేటస్ మీదనే పెడతారట. రాహుల్ గాంధీ ఎప్పుడు అవుతాడు ప్రధాని? ఇప్పుడు బీజేపీ కూటమి మరింత బలపడుతూ, కాంగ్రెస్ కూటమి చీలుస్తూ బీజేపీ మరింత అగ్రస్థానంకు వెళ్తుంది. బీజేపీ రేపు రాబోయే రోజుల్లో కేంద్రంలోకి ఉండేది రాబోయేది బీజేపీనే. మరి అలాంటి బీజేపీ రేపు వస్తుంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అధికారంలోకి వస్తుంది, ఎప్పుడు సంతకం పెడుతుంది, ఎప్పుడు అనుకునే అన్ని చేస్తారు? ఓన్లీ ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్ ఒక్కటి వస్తే రాష్ట్రం బాగుపడుతుందా?
రాష్ట్రానికి కావాల్సిన డెవలప్మెంట్స్ వచ్చేస్తాయా? ఇవన్నీ కూడా అయ్యే పనులు కావు. తదనంతరం ఫ్యూచర్లో జరుగుతుందా జరగదా అన్నది ముఖ్యం. అలా అని ఆంధ్రప్రదేశ్ సర్కార్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏమి ఇప్పుడు స్పెషల్ స్టేటస్ వద్దు అని ఎక్కడ చెప్పలేదు. అడిగే టైంలో అడుగుతున్నారు, బాధ్యతారహితంగా ఉంటున్నారు. కాకపోతే వాళ్ళకు రాజ్యసభలో మెంబర్స్ ఎక్కువగా ఉన్నారు, బీజేపీకి ఎక్కువ సంఖ్యలో వాళ్ళకి సభ్యులు ఉన్నారు కాబట్టి ఇది చెల్లడం లేదు తప్ప మరొకటి కాదు. ఇవేవి పరిగణనలోకి తీసుకొని షర్మిల కేవలం అజెండా లేదు, జెండా లేదు, కేవలం జగన్ జెండా మాత్రం పీకాలన్న అజెండా. ఎన్ని జెండాలు జతగట్టినా చివరికి గెలిచేది ప్రజల గుండెల్లో ఉన్న జగన్ అనే ఒక వైఎస్ఆర్సీపీ జెండా మాత్రమే. ఈ వీడియోని అసలు ఎక్కువ షేర్ చేయండి.